మానవుల యొక్క సమస్త దుర్నీతిని బట్టి, పాపమంతటిని బట్టి కలిగిన దేవుని కోపాన్ని, ఆ ఉగ్రతను ఏ మానవుడైనా భరించాల్సి వస్తే ఎవ్వరూ దానిని భరించి బ్రతకలేరు. అందుకే యేసుప్రభు వారు వాటన్నిటిని తన మీద వేసుకుని సిలువ మరణాన్ని పొంది తిరిగి లేచారు. ఈ విషయాలన్నీ యెషయా పుస్తకం యాభై మూడో అధ్యాయంలో స్పష్టంగా వివరించబడ్డాయి. కొన్ని వచనాలు మనం చూస్తే ఇలా రాయబడింది: మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలకొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెహోవా మన అందరి దోషం అతని మీద మోపెను. నిశ్చయముగా అతడు అన్యాయం ఏమీ చేయలేదు, అతని నోట ఏ కపటము లేదు. ఇలా అధ్యాయం అంతా దేవుని ఉగ్రత యేసుక్రీస్తు మీద పడి తను తానే అపరాధ పరిహారార్థ బలిగా అర్పించుకున్న విషయాన్ని మనం అక్కడ చదవగలుగుతాం. ఎవరైతే ఈ కార్యం జరిగించిన ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ ఆ ఉగ్రత నుంచి తప్పించబడతారు. విశ్వసింపని వారు జీవము చూడ్డు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచిండునని యోహాను సువార్త మూడు ముప్పై ఆరులో చదువుతాం. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు. అందుకే అందరూ రక్షించబడాలని కోరుకుంటున్నారు.